నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఈ తెలంగాణ సమాజంలో రైతుల పట్ల జరుగుతున్న కుట్ర అంతా ఇంత కాదు. దీనిపైన వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఆడుతున్న మాటలపైన మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్నగాక మొన్న రైతు వేదికల కూర్చొని నేను బటన్ నొక్కగానే ఓట్లు దగ్గర వస్తున్నాయి కదా, ఈ ఓట్లకు మీరు అండగా నిలబడాలి, అందుకోసమే ఓట్ల కోసమే ఈ యొక్క రైతు బంధు వేస్తున్నాను కూడా చెప్పిన సందర్భాలు మనం చూసింది. నిజానికి ఒకటి గుర్తు తెచ్చుకోండి, గత ప్రభుత్వము నాట్ల నాట్ల మధ్యన రైతు బంధు టింగు టింగు అని మోగించిండు. వ్యవసాయం స్టార్ట్ అయ్యే ఒక 15 రోజుల ముందే విత్తనాలకు కావచ్చు, పిండి బస్తాలకు కావచ్చు, లేకుంటే రైతులకు ఆసరాగా అయ్యేటట్టు మన గతంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బ్రహ్మాండమైన వినూత్నమైన ఆలోచనతోటి రైతు బంధు వేయడం జరిగింది. కానీ ఈ తెలంగాణ సమాజంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్ల ముందు మాత్రమే ఆ రోజుల్లో డిసెంబర్ 9వ తారీఖు 2024న ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాతనే మీకు రైతు బంధు వేస్తాను, 15,000 ఇస్తాను సంవత్సరానికి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంక్రాంతి అన్నాడు, ఆగస్ట్ అన్నాడు, తర్వాత ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఆ టైంలో ఒకసారి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రైతు బంధు ఊసే లేదు. ఏమన్నంటే నా తన డబ్బులు లేవు, ఎక్కడ పోయినా కూడా ఒక్క రూపాయి డబ్బులు లేవు, నా అంత సన్నాసుడే మరో తనను తాను తిట్టుకున్న మనిషి ఎవరైనా ఉన్నాడా అంటే మన రాష్ట్రంలో ఉన్న ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే. ఇప్పుడు చూసుకుంటే మాత్రము నిజానికి సార్ గారు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, దానికోసం మాత్రమే రైతు బంధు వేస్తా ఉన్నాడు. ఆ తర్వాత సంగతి ఏంది? ఇప్పుడు రైతు బంధు పడుతుందని ఆశపడాలా, లేకుంటే మళ్ళీ యాసంగుతోటి రైతు బంధు కోసం ధీనంగా చూసే మళ్ళీ పరిస్థితి తీసుకొస్తాడనే ఆలోచనతోటి ధీమాగా కూర్చునే పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకొస్తా ఉన్నాడు. అదే పరంగా ముచ్చట చూసుకుంటే Raithu Bharosa నాట్ల కోసమా ఓట్ల కోసమా? ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు పెట్టుబడి సాయం, 9 రోజుల్లో 9,000 కోట్లు అంటూ ప్రచారము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తొలిసారి రైతు ఖాతాలో భరోసా పైసలు, ఇప్పటికే 2 సార్లు భరోసా పైసలు ఎగ్గొట్టిన సర్కార్. వచ్చే నెలలోనే స్థానిక సంస్థల ఎన్నికలు, ఓట్ల ముందు రైతులను ప్రసన్నం చేసుకునే యత్నం, నాట్ల భరోసా కాదు ఓట్ల భరోసా అంటూ ప్రతిపక్షాల విమర్శలు. నిజానికి ఈ రైతు బంధు వేస్తున్న రైతులు చాలా ఎట్లయిపోయిందంటే వ్యవహారము 60 ఏండ్ల అంధకారాన్ని చూసి 10 ఏండ్ల అద్భుతాన్ని చూసిన ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, రాష్ట్ర రైతన్నలు కావచ్చు, మళ్ళీ 60 ఏండ్లను తలపించేలా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఓట్లు వస్తున్నాయనే సందర్భంతో ఆయన నిన్నగాక మొన్న రైతులతోటి ఆత్మీయ సమ్మేళనం పెట్టిండు. దేంట్లో పెట్టిండు? రైతు వేదికలను పెట్టిండు. పెట్టేసి మీకు రైతు బంధు పడుతుంది, ఇక్కడ నుంచి మీకు ఏ ఢోకా ఉండదు, కానీ ఈ రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి, దయచేసి మీ కాల్ముక్త బాంచన్ రైతులే అండగా నిలబడాలి, మమ్మల్ని ఆదుకోవాలన్నట్టుగా మాట్లాడిన సందర్భాలు మీరు చూస్తూ ఉన్నారు. అంటే రైతులు మరోసారి బురుడి కొట్టే ప్రయత్నాలు, రైతులు మరోసారి ఒకటి చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 70 లక్షలు ఉన్న రైతన్నలు కాస్త మళ్ళీ 40 లక్షలకు వచ్చిన పరిస్థితి. ఆ రైతన్నలు మళ్ళీ అదేవిధంగా పూణే థానేలా వలసపోయిన పరిస్థితిని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రంలో తొందరలోనే ఎన్నికలు వస్తున్నాయి, అందుకే రైతుల ఖాతాల్లోకి Raithu Bharosa పైసలు పడుతున్నాయి. ఇది రైతన్నల మాట. రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన 18 నెలల తరువాత 3 పంటలకు కలిపి దాదాపు 27,000 కోట్ల రూపాయలు ఎగ్గొట్టిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టే ఇప్పుడు రూపాయలు 9,000 కోట్లతో రైతులను కాకాబడుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఓట్లు వస్తే తప్ప ప్రభుత్వానికి రైతులు గుర్తుకు రావడం లేదన్న చర్చ కూడా జరుగుతుంది. అందుకే ఇప్పుడిచ్చే Raithu Bharosa నిజంగా నాట్ల కోసం కాదని ఓట్ల కోసమే ఇస్తున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికలు ముగిస్తే మళ్ళీ వస్తాయో రావో అన్న అనుమానాలు సైతం వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట తప్పిర్రు. ఏం మాట తప్పిర్రు మీరు చూడొచ్చు. సన్న ఓట్లు కింటాకు 500 రూపాయలు బోనస్ అన్నాడు. ఆ బోనస్ ఎగ్గొట్టిండు. ఫస్ట్ సారి ఏదో కొత్త మూర్పేం లెక్క ఇచ్చిండు, మళ్ళీ రైతులను అదేవిధంగా యథాస్థానంలో పండబెట్టే పరిస్థితి చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఓట్లప్పుడే ఎందుకు రైతులు గుర్తొస్తున్నారు? అదే రైతు బంధు యొక్క 3 పంటలు ఎగ్గొట్టినందుకు రాష్ట్ర రైతన్నులు ఆత్మహత్య చేసుకున్నారు. ఏ ముఖ్యమంత్రి అయినా అసలు తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి దీనిపైన ఎందుకు స్పందించలేదు? తుమ్మల నాగేశ్వరరావు నిజంగా ఏ తుమ్మల్లో అన్నాడు? రైతులు చనిపోతా ఉన్నారు. మీకు ఒకటి చూపెడతా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు ఒకసారి చూసుకోవచ్చు, ఈ నివేదికను ఒకసారి చూసుకోవచ్చు. 3 పంటలకు ఎగ్గొట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇలా ఎగ్గొట్టి రాష్ట్రంలో ఖజానా డబ్బు లేదని, జమ చేసిన డబ్బులు ఎడిపోతా ఉన్నాయి, వేలాను కోట్ల రూపాయలు. నిజానికి రైతులకు ఎంత బాకీ ఉన్నాడో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. రైతుకు రేవంత్ రెడ్డి బాకీ లెక్క 4 ఎకరాల రైతుకు రూపాయలు 1,00,000 బాకీ పడ్డ కాంగ్రెస్ సర్కార్ 2023-24 రబీలో, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడే గెలిచిన సందర్భం, రైతుకు ఇవ్వాల్సింది 30,000 కోట్ల రూపాయలు, జమ చేసింది 20,000 కోట్ల రూపాయలు, బాకీ పడింది 10,000 కోట్ల రూపాయలు. తర్వాత వానాకాలం సీజన్లో 2024లో రైతుకు ఇవ్వాల్సింది 30,000 కోట్లు, జమ చేసింది 0, బాకీ పడింది 30,000 కోట్ల రూపాయలు, ఇవ్వలేదు, జమ చేయలేదు. అదేవిధంగా 2024 నుంచి 25 రబీలో చూసుకుంటే Raithu Bharosa ఇవ్వాల్సింది 30,000 కోట్లు, జమ చేసింది 0, బాకీ పడింది మాత్రం 30,000 కోట్లు. ఎవరి జేబుల్లో పోయింది కూడా తెలియదు, చూసుకోవచ్చు. 20-25 వేలు వానాకాలంలో రైతుకు ఇవ్వాల్సింది 30,000 కోట్లు, జమ చేసింది 0, బాకీ పడ్డది మొత్తం 30,000 కోట్ల రూపాయలు. మొత్తము ఎంత అంటే 1,00,000 కోట్లకు పైగా రేవంత్ రెడ్డి రైతులకు అప్పున్నాడు. దీని గురించి ఇప్పుడు ఎవరు మాట్లాడతలేరు, ఏ మంత్రి కూడా మాట్లాడతారు, ప్రశ్నించే గొంతుకలు మాట్లాడతలేవు, మూగబోయే గొంతులన్నీ డబ్బులతోటి మూగబోతా ఉన్నాయి. కానీ రాష్ట్ర రైతన్నలపైన ఎవరు కూడా కొట్లాడని పరిస్థితి. నిజానికి తెలుసుకునే మిత్రులారా, తెలంగాణ సమాజం ఈరోజు మేలుకోవాలి. మన కోసం కావాల్సిన రైతు బంధు ఎక్కడా? మనకు రావాల్సిన రైతు బంధు ఎక్కడా?
ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. ఎక్కడ క్యాబినెట్ పదవిలో కానీ ఎక్కడ అధిష్టానంలో పరువు పోతుందో, ఇజ్జత్ పోతుందో, ఈ పార్టీగా కుర్చీ ఉంటుందో ఊసిపోతుందో అని పదే పదే ఢిల్లీకి పోతున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు అధిష్టానంలో చెడు పేరు దాపురించేలా ఉంది. అందుకనే స్థానిక సంస్థల ఎన్నికలు తన సొంత ఖర్చులతోటి, అంటే సంపాదించిన డబ్బులు కాదు, రాష్ట్రంలో మన డబ్బుల్ని దాచిపెట్టి ఈరోజు తను స్వాతంత్రికంగా ఊర్లల్లో ఎటువంటి కాంపిటీషన్ లేకుండా వినానస్ విన్ చేయడానికి రేవంత్ రెడ్డి పన్నాగాలు పంతా ఉన్నాడు. దానికోసం కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాడు. రాష్ట్ర రైతన్నల కోసం పెట్టలే. మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లు చూసుంటారు, ఎంపీల ఎలక్షన్ చూసుంటారు, కానీ అవన్నీ గెలిచే ఉంటే ఇవి మాత్రం ప్రెస్టేజ్కి ఇంపార్టెంట్, పేరు ప్రఖ్యాతలకు చెందిన చాలా వరకు ఇంపార్టెంట్. ఇప్పుడు ఇది పోయిందంటే ఇందులో బీఆర్ఎస్ పార్టీ లేకుంటే తదితర వేరే వేరే పార్టీలో నిజంగానే సర్పంచులు అధిక మెజారిటీ చూపెడితే మాత్రము రేవంత్ రెడ్డి కుర్చీ నిజంగానే ఊసిపోతుంది, అధిష్టానంలో పేరు ఉండదు. ఇంతకుముందు చెప్పేది కదా, ఎక్కడ పోయినా చెప్పులు మోసుకునే దొంగ లెక్క చూస్తున్నారంట కదా, దానికన్నా హీనంగా చూసే పరిస్థితి రేవంత్ రెడ్డిది ఎక్కడ అయిపోతుందోనని ప్రతిక్షణం భయపడుతూ, ప్రతిక్షణం తాను భయపడుతూ ఈరోజు మెజారిటీ వైపుగా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎవరైతే నిలబెడతామో, ఏ కార్యకర్తనైతే నిలబెడతామో అతన్నే గెలిపించే విధంగా రేవంత్ రెడ్డి కుట్రలుగా వనుతున్నాడు. ఇది రైతులు ఒక్కసారి మేలుకోవాలి. ఓట్లప్పుడే మనల్ని గుర్తు చేస్తూ ఉన్నాడు అనేది రైతులు ఆలోచించాలి. కేసీఆర్ గారు నాట్లప్పుడు వేస్తే ఈయన ఓట్లప్పుడు వేస్తూ ఉన్నాడు. దయచేసి మేలుకోవాలి. రాష్ట్ర రైతులను నిలబెట్టింది దేశానికే ఒక రోల్ మోడల్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వము ఓట్ల కోసమే రోల్ మోడల్గా తెలంగాణ సమాజానికి నేర్పిస్తూ ఉంది కపట బుద్ధిని. దయచేసి తెలంగాణ రాష్ట్ర రైతన్నలు మేలుకోవాలి. ఇప్పుడు మనకు రైతు బంధు ఇస్తున్నాడు కరెక్టే, తర్వాత ఏం పరిస్థితి, Raithu Bharosa పరిస్థితి ఏంది, తర్వాత పరిస్థితి ఏంది అనేది మనకు క్లారిటీగా అర్థం కావాలి.